మీరు ఈ ఫలాన్ని చూస్తున్నారా? అందరికీ తెలుసు, ఈ ఫలం నుంచి వచ్చిన విత్తనం ఒక కొత్త వృక్షానికి జన్మనిస్తుంది అని. ఆ కొత్త వృక్షం ఈ విధమైన ఫలానికే జన్మనిస్తుంది. కానీ మీరు ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఫలం ఇంకా విత్తనం మధ్య సంబంధం ఇంత వేరుగా ఎందుకుందని? అన్నట్టు వృక్షపు వేర్లు అలాగే వృక్షపు కొమ్మలకి ఇంత దూరంగా ఎందుకు ఉంది అని? ఎందుకంటే దూరం అనేది అవసరం కాబట్టి. ఒకవేళ మీరు ఎవరైనా మీతో పాటు జీవితాంతం ఉండాలని కోరుకుంటే సమయం వచ్చినప్పుడు వారిని దూరం పెట్టడం అవసరం. ఎందుకు అంటే ఈ దూరం కారణం వలనే మీకు మీ తోడు యొక్క ముఖ్యమైన అర్థం ఏంటో అర్థం అవుతుంది. ఈ దూరం నుంచే మీకు ప్రేరణ లభిస్తుంది, మీరు మరలా తిరిగి వారితో కలవాలి అని. అందుకే గుర్తుపెట్టుకోండి, దూరాలు ఎప్పటికీ చెడు కావు. ఫలం నుంచి విత్తనం యొక్క ఆ దూరమే కొత్త ఫలం యొక్క నిర్మాణానికి కారణమవుతుంది. ప్రేమ యొక్క నిజమైన వ్యత్యాసం తెలుస్తుంది ఈ దూరాల నుంచే. దూరాన్ని కూడా ప్రేమించండి. మీ ప్రేమ ఎప్పటికీ మీతోనే ఉంటుంది. radha krishna.